Peravali sisters channel కి స్వాగతం. ఈ రోజు మీకు ఇన్స్టెంట్ గా చేసుకునే దోశ చేసి చూపిస్తాను. దానికి మినపప్పు నానబోసుకోవటము ఈ హడావుళ్ళు ఏమి ఉండవండి, అప్పుడప్పుడు తయారు చేసుకోవచ్చు. హెల్దీ దోశ కూడా మళ్ళీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. ఆ ఇప్పుడు ఏం లేదు, బరువు పెరుగుతున్నా అది ఇది అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు చేసుకొని తింటే వెయిట్ కంట్రోల్ గా ఉంటది అనమాట, వెయిట్ ఎక్కువ పెరగరు. అయితే పిల్లలకు కూడా చాలా మంచిదండి, మనం వెజిటేబుల్స్ అవి వాడతాం కాబట్టి పిల్లల ఆరోగ్యానికి కూడా మంచిది. అందులో ముఖ్యంగా క్యాబేజీ వేస్తానండి. క్యాబేజీ స్మెల్ అని చెప్పి పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ ఆ కూర తినడానికి ఇష్టపడరు కదా, ఇందులో క్యాబేజీ వేస్తే అస్సలు గుర్తుపట్టలేరు, క్యాబేజీ వేసారు ఇది క్యాబేజీతో చేశారని కూడా అర్థం కాదనమాట, అంత బాగుంటది. నేను చెప్పినట్టు చేసుకొని తిని చూడండి. అయితే పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ కింద కూడా పెట్టచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి, తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్ లోకి వెళ్దాము, చూపిస్తాను చూడండి.
ఈ దోశకి ముందుగా కావాల్సింది సన్నగా తురుముకున్న క్యాబేజీ తురుము. అది ఈ cup one twenty five M L, దీంతో ఒక కప్పు తీసుకున్నాను. ఒక్క క్యారెట్ తురుము, మీడియం సైజు క్యారెట్ ఒకటి తీసుకున్నాను. బంగాళదుంప తురుము సన్నగా తురుముకోండి, అది ఈ సైజు ఒకటి తీసుకున్నాను. ఒక్క స్పూను సన్నగా తురిమిన ఉల్లిపాయ ముక్కలు, ఒక్క స్పూను క్యాప్సికమ్ తురిమి పెట్టుకొని వేసుకోండి. రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోండి, అవి కూడా వేసుకోండి. అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. సాల్టు, కొంచెం మిరియాల పొడి, పావు టీ స్పూను కారం, పావు టీ స్పూన్ పసుపు, అరకప్పు గోధుమ పిండి. ఈ కప్పుతో అరకప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకుందాం.
ఇందులో ఒక్క కోడిగుడ్డు. ఇదంతా కలిపిన తర్వాత కోడిగుడ్డు ఇష్టం లేని వాళ్ళు కోడిగుడ్డు తీసేసి ఎక్స్ట్రా రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా రావాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. మంట చాలా చిన్న ఫ్లేమ్ ఉండాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న దోశ పిండిని పలచగా మీకు కావలసిన సైజులో వేసుకోండి. సన్న సెగ మీద దోరగా కాలాలి. మీకు ఆయిల్ కావాలనుకుంటే ఆయిల్ వేసుకోండి, వేయకపోయినా పర్లేదు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకోకండి. ఇప్పుడు దోరగా కాలనిచ్చి ఈ విధంగా టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా దోరగా కాలనివ్వండి. హడావుడిగా పెద్ద మంట మీద పెట్టారనుకోమా, ఆ పైన మాడిపోద్ది, లోపలేం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లోనే కాలనివ్వండి. పిండి ఇంకోటి వేసుకుందాం.
మీకు దోశ మరీ పలచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఇంకొంచెం వేసుకోవచ్చు వాటర్. ఇది మామూలు దోశలాగా మరీ పలచగా రాదమ్మా, ఎందుకంటే ఇందులో వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా. ఈ విధంగానే మిగతా అన్ని దోశలు వేసుకుందాం.
చూశారు కదా ఎంత ఈజీగా చేశానో. మన ఇంటికి ఎవరన్నా బంధువులు అది వచ్చారనుకోండి, దోశ పిండి లేకపోతే తక్కువ ఈ దోశ చేసి పెట్టచ్చు. చాలా వెరైటీగా ఉందే అనుకుంటారు కూడా వచ్చిన వాళ్ళు కూడా, ఈ అమ్మాయి అన్ని వెరైటీ వెరైటీలు చేసి పెడుతుంది అని మీకు మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఇది ఈ దోశ సాస్లో తింటే చాలా బాగుంటది. మనకి రెగ్యులర్ గా అలవాటు అయితే కనుక అలవాటే కదా, చట్నీలు అవి ఉన్నా లేకపోతే ఎర్ర పచ్చళ్ళు ఉన్నా ఏ అయినా వేసుకోవచ్చు. పిల్లలకు మాత్రం సాస్తో పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి చెల్లి చేసిన instant dosa. మరి మీరు కూడా వేసుకొని చూడండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు
ఆ ఒక్క విషయం అండి, ఈ మధ్య చాలా మంది నోటిఫికేషన్లు రావట్లేదు అంటున్నారు. ఒకసారి దాని గురించి చూడండి, ఆ
చెక్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.